అవమానం చేసినటువంటి భారతదేశంలో ఉన్నటువంటి ఒక హోమ్ మినిస్టరు ఈ విధంగా మాట్లాడము దురదృష్టకరం, బాధాకరము. దీన్ని దేశంలో ఉన్నటువంటి దళిత బహుజనులందరూ కూడా ముక్త కంఠంతో ఖండిస్తూ ఉన్నారు. ఇప్పటికైనా అమిత్ షా గారు జరిగిన పొరపాటును యావత్ జనానికి, ప్రపంచానికి క్షమాపణ చెప్పాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రపంచ మేధావులంతా ప్రపంచ దేశాల్లో కూడా అంబేద్కర్ను గౌరవిస్తుంటే, ఆయన యొక్క జయంతి కార్యక్రమాలను, ఆ యొక్క రాజ్యాంగాన్ని స్ఫూర్తిగా తీసుకుంటుంటే, ఇవాళ హోమ్ మినిస్టర్ గారు మాట్లాడడం చాలా సిగ్గుచేటు. ఇది అవమానకరం, బాధాకరం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఆయన ఈరోజు చెప్తా ఉన్నాడు, అంబేద్కర్ను కొలిచితే ఏమొస్తుంది, భగవంతుని కొలిచితే అంటున్నాడు. ఇవాళ భగవంతుడు అన్నం పెట్టిండో లేదో కానీ అంబేద్కర్ ఈరోజు స్వేచ్ఛ, స్వాతంత్రాన్ని, సమానత్వాన్ని ఇచ్చినటువంటి గొప్ప మహానుభావుడు. అది మర్చిపోయి ఇవాళ ఏ క్షణం, ఒక్క క్షణం కూడా హోమ్ మినిస్టరు ఆ పదవులు ఉండడానికి అర్హుడు కాడు. మోడీ గారు తక్షణమే ఆయనను డిస్మిస్ చేయాలి, పార్లమెంటు సభ్యత్వం కూడా తొలగించాలి, దేశద్రోహం కింద కేసు పెట్టి శిక్షించాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.